చెప్పండి నా మాస్టర్, మీకేం కావాలి?
జిన్, నాకు అధిక దిగుబడినిచ్చే వరి పంట కావాలి. తద్వారా నేను ధనవంతుడినవుతాను.
ఇదిగో కర్నూలు సీడ్స్ యొక్క అగ్రిసిస్ బ్రాండ్ నుండి మోటు మెరుగైన వరి విత్తనాలు. ఇది అధిక నాణ్యత, అధిక దిగుబడికి ప్రసిద్ధి చెందింది. ఇది మాత్రమే కాదు, దాని గొలుసు పొడుగ్గా మరియు గింజలతో నిండి ఉంటాయి. దీని గింజలు బరువైనవి మరియు నాణ్యమైనవి. ఇది BLB మరియు BHP వంటి వ్యాధులు మరియు తెగుళ్లకు నిరోధకతను కలిగి ఉంటుంది. ఇది ఖరీఫ్ మరియు రబీ సీజన్లలో రెండింటికీ ఉపయోగపడుతుంది. మరొక విషయం, మార్కెట్లో నకిలీ విత్తనాలు కూడా అమ్ముడవుతాయి. కాబట్టి అనుకరణల పట్ల జాగ్రత్త వహించండి.
నకిలీ పట్ల జాగ్రత్త వహించడం ఎలా?
మోటు వరి విత్తనాలు కొనేటప్పుడు ప్యాకెట్పై అగ్రిసిస్ బ్రాండ్ పేరు, జుట్టుతో ఉన్న మోటు కార్టూన్ చేతిలో ప్లేట్ మీద వరి విత్తనాల చిత్రం ఉంటుంది మరియు దిగువ ఎడమ వైపున కంపెనీ క్యారికేచర్ చిత్రంలో తంబు ఉంటుంది. చిత్రం చూసిన తర్వాత మాత్రమే కొనండి.
ధన్యవాదాలు.
రైతు సోదరులారా, దిగుబడి సమృద్ధిగా లభించడం కోసం అగ్రిసిస్ బ్రాండ్కు చెందిన మోటు మెరుగైన వరి విత్తనాలను ఎంచుకోండి మరియు సంపన్నులు కండి. మరిన్ని వివరాలకు వెంటనే సంప్రదించండి.